Medigadda బ్యారేజ్పై కాంగ్రెస్ ప్రభుత్వం అనవసరమైన విమర్శలు చేస్తుందని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. గతంలో బీఆర్ఎస్ పాలనలోనే రైతాంగమంతా పంటలు బాగా పండించడంతో ఈ ప్రాంతమంతా సస్యశ్యామలమైందన్నారు. ఇవాళ రైతులు ఆనందంగా ఉన్నారంటే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కృషి ఫలితమేనని గుర్తు చేశారు.
సిద్దిపేట జిల్లా చేర్యాల మున్సిపల్ కార్యాలయంలో అధికారులు, కౌన్సిలర్లు వార్షిక బడ్జెట్ సమావేశం నిర్వహించారు. చేర్యాల మున్సిపల్ చైర్పర్సన్ అంకుగారి స్వరూపారాణి అధ్యక్షతన ఏర్పాటు చేసిన బడ్జెట్ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి హాజరై అధికారులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా చేర్యాల మున్సిపల్ పరిధిలో కేటాయించబడ్డ నిధులను ప్రజల అవసరాల నిమిత్తం వినియోగించుకోవాలన్నారు. ఇతర పార్టీలు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మంజూరైన నిధులను ప్రజల అవసరాలకు వాడకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. చేర్యాలకు గత బీఆర్ఎస్ హయాంలో పట్టణ అభివృద్ధి కోసం మంజూరు చేసిన పది కోట్ల రూపాయల నిధులను పన్నెండు వార్డులకు వినియోగించుకోవాలని కోరారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆదేశాల మేరకు మేడిగడ్డ బ్యారేజ్ సందర్శన కోసం ముఖ్య నాయకులు తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. అంతకుముందు ఎన్నికల తర్వాత మొదటిసారి మున్సిపల్ కార్యాలయానికి వచ్చేసిన ఎమ్మెల్యే పల్లాను అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం చేర్యాల మూడవ వార్డు కౌన్సిలర్ మంగోలు చంటి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత మొదటిసారి చేర్యాల మున్సిపాలిటీ మీటింగు అటెండ్ కావడం జరిగింది. బడ్జెట్ సమావేశంగా ఇవాళ అది నిర్వహించడం జరిగింది. బడ్జెట్లో ఇంతకుముందు ఏమున్నదో జనరల్గా సహజంగా వాళ్ళన్నీ కూడా మెన్షన్ చేయడం, దాన్ని అంతా ఆమోదింపజేసుకోవడం జరిగింది. చేర్యాల పట్టణం ఇవాళ అనేక ఆఫీసులు కానీ, లేక రోడ్లు కానీ, లేక వాటర్ సమస్య కానీ ఇంతవరకు గత పది సంవత్సరాల్లో ఉన్న ప్రభుత్వంలో ఒక సమూలమైన మార్పులు మాత్రం తీసుకొచ్చింది ఈ పది సంవత్సరాల కేసీఆర్ గారి ప్రభుత్వం. దాని ఆ యొక్క అభివృద్ధిని ఇంకా కొనసాగించాలని, గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి మున్సిపాలిటీ అయిన తర్వాత వచ్చే మార్పులు ఏవైతున్నాయో అవన్నీ ఖచ్చితంగా స్పష్టంగా అవపడాలని చెప్పేసి కూడా నేను నేను కానీ మా యొక్క కౌన్సిలర్ కానీ అందరు ఇక్కడ మాట్లాడడం జరిగింది. గతంలో జరిగిన పనులలో ఇంకా కొద్దిగా కంప్లీట్ కావాల్సిన వాటిని దాన్ని వేగిరపరచాలని, జరగని మొదలు పెట్టని పనులన్నింటినీ కూడా మరలా ఆ కాంట్రాక్టర్స్తో మాట్లాడేసి వాళ్ళు చేస్తారా చేయరా, చేయకపోయినట్లయితే నోటీస్ ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది.